అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు రచించినటువంటి బంధాలు అనే కథ. మరి కథలోకి వెళ్దామా? నమస్కారం సార్, నా పేరు శివరామయ్య. మా పొలాలు సాగు చేసే రైతులు నన్ను శివప్ప అంటారు. చదువుకున్న వాళ్ళు, చదువుకున్నాము అని అనుకున్న వాళ్ళు, వాళ్ళు చదువుకున్నారని మనం అనుకోవాలి అని అనుకున్న వాళ్ళు నన్ను మిస్టర్ శివయ్య అంటారు. నా ప్రాణ స్నేహితుడు డాక్టర్ వెంకటేష్ నన్ను శివ అని పిలుస్తాడు. ఇతరులతో నన్ను గురించి మాట్లాడేటప్పుడు శివుడు అంటాడు. ఇంతకీ మీకు వెంకటేష్ గురించి చెప్పానా? లేదనుకుంటా. సమయం వచ్చినప్పుడు చెప్తాలేండి. నేను నన్ను గురించి ఏం చెప్పాలన్నా వాణ్ణి గురించి చెప్పక తప్పదు. ఎందుకంటారా? అదొక పెద్ద కథ. ఇంతకు అసలు విషయం ఏమిటంటే, ఈ ప్రపంచం అంటే ఈ మనుషులు పెదవులతో పలకరిస్తూ నొసటితో వెక్కిరిస్తూ ఉంటారు. ఎందుకని? వీళ్ళు మన మీద ఎందుకు పడతారో, ఎప్పుడు కౌగిలించుకుంటారో ఎందుచేత అర్థం కాదని. ఎందుకని ఒక నేస్తగాడిని అడిగాను. నీతోనే కాదురా నా తండ్రి, అందరితోనూ అలాగే ప్రవర్తిస్తారు అన్నాడు. ఎందుకు అన్నాను. ఎందుకంటే అది వాళ్ళ స్వభావం. అది సరేలేవోయ్, ఆ స్వభావం వాళ్ళకెందుకు వచ్చింది అన్నాను మళ్ళీ. ఎందుకంటే ఎందుకంటే అని ప్రారంభించి మిగిలిన భావాన్ని వాడు నవ్వుతో పూర్తి చేశాడు. అలా వాడు నా అజ్ఞానాన్ని నాజూగ్గా వెక్కిరించి తన అజ్ఞానాన్ని నవ్వు కింద దాచేశాడు. అలా నా ప్రశ్న మాత్రం ప్రశ్నగానే మిగిలిపోయింది. నేను మంచివాణ్ణి కాదు అంటారు మా బంధువులు. మంచి సంగతి అంతగా నాకు తెలియదు, కానీ నేను చెడ్డవాణ్ణి మాత్రం కాదు. కానీ నాకు తెలిసి నేను ఎవరికీ చెడ్డ కూడా చేయలేదు. చెడ్డ చేయని వాడు చెడ్డవాడెలా అవుతాడో మీరే చెప్పండి. నేను అబద్ధం చెప్పటం లేదు సార్. ఇప్పుడు నేనున్న స్థితిలో నాలాంటి వాడు అబద్ధం చెప్పడంటే చెప్పడం. నేను తాగుబోతూ అని అనేవారు కూడా లేకపోలేదు. నేను తాగే మాట నిజమే, అప్పుడప్పుడు. నాకు తాగుడు అలవాటు కాదు. నా మిత్రుడు Venkatesh drink is a great liberaliser అంటాడు. వాడికొచ్చినంత చదువు కూడా నాకు రాదు. నాకు తెలిసింది ఒక్కటే, నేను తాగుబోతును మాత్రం కాను. ఈ సంగతి ఈ గ్లాసు సాక్షిగా చెప్పగలను. మరో విషయం సార్, నా గుణం మంచిది కాదనే వాళ్ళు కూడా మా బంధువుల్లో చాలామంది ఉన్నారు. అసలు గుణం అంటే ఏమిటి అన్నాను ఆ మాట అన్న ఒక బంధువుతో. అతడు నాకు మామయ్య అవుతాడు. అతను ఇరుకుమాన్లో ఇరుక్కున్న దొంగగొడ్డులాగా గిలగిలలాడిపోయాడు. చెప్పవయ్యా గుణం అంటే ఏమిటో అన్నాను మళ్ళీ. అతడు కాసేపు ఆలోచించి గుణమంటే నీతి అన్నాడు. అంటే నాకు నీతి లేదంటావా? మరి నువ్వు ఆమెతో సంసారం చేయటం నీతి ఎలా అవుతుంది అని ఎదురు ప్రశ్న వేశాడు పై కప్పును చూస్తూ. ఎవరితో? అదే ఆదిలక్ష్మితో. ఎందుకో? ఆమెది మన కులం కాదు కదా.
నాకు కులం మీద నమ్మకం లేదుగా అన్నాను. మీరిద్దరూ పెళ్లి కూడా చేసుకోలేదు అని గట్టిగా అరిచాడు. మా ఇద్దరికి పెళ్లి మీద కూడా నమ్మకం లేదు, ఒకవేళ చేసుకుందామన్నా నీలాంటి వాళ్ళు ఒప్పుకోరుగా అన్నాను. ఆ మామయ్య అనేవాడికి ఒళ్ళు తెలియని కోపం వచ్చింది. థూ, నీ మొహం చూడకూడదు అని నిష్క్రమించాడు. అంతేనండి, ఆనాటితో నాకు బంధువులతో బంధాలు తెగిపోయాయి. నా వద్దకు రావటం కలిసికట్టుగా అందరూ మానేశారు. అంతకుముందు కాస్త పెళ్ళిళ్లకో సావులకో మొక్కుబడిగానైనా పిలిచేవారు. ఆ తర్వాత అందరూ కలిసికట్టుగా నా మొహం చుట్టం మానేశారు. నిజం చెప్పాలంటే నా బ్రతుకులో ఆనందం ఆనాడే ప్రారంభమైంది. అది నా ఆస్తిపాస్తులతో పాటు చక్కగా చకచక జొన్నకర్రగా పెరిగింది. ఇప్పుడు నాకు నే శ్రద్ధ చూపకపోయినా చక్కగా సాగిపోయే వ్యాపారం ఉంది. నమ్మకంగా కౌలిచ్చే రైతులు ఉన్నారు. ఎంతో ఇష్టంగా కట్టుకున్న ఈ ఇల్లు ఉంది. ఇందులో ఆదిలక్ష్మి ఉంది. చూడండి సార్, ఆదిలక్ష్మిని ఇల్లాలు అని మీరు అంటారో అనరో అది పూర్తిగా మీ ఇష్టం, కానీ నా ఇష్టం వచ్చినట్టుగా ఉండటం నాకు ఇష్టం. ఈ విషయం తెలిసిన ఒకే ఒక నేస్తగాడు డాక్టర్ వెంకటేష్. ఆ వెంకటేష్ గురించి ఇంతకుముందే చెప్పాను కదా, మనిషి అంటే వాడేశారు, కత్తి లాంటి మనిషి. వాడు నాకు రెండో నేస్తం. మొదటి నేస్తం ఆదిలక్ష్మి. వాడికి నాకు నేస్తం కాలేజీలో పోట్లాటతో ప్రారంభమైంది. వాడు నన్ను అనవసరంగా అవమానించాడు. వాడు నాకన్నా తెలివైనవాడు, బలమైనవాడు కావటం చేత నేను వాడినేమీ చేయలేకపోయాను. రెండో రోజు ఏం జరిగిందో తెలుసా సార్? వాడు సరాసరి నా గదికొచ్చేసి నా చేతులు పట్టుకుని క్షమించమని కోరుతూ కౌగిలించుకున్నాడు. అంతే, ఇప్పటి వరకు మళ్ళీ ఆ కౌగిలింత ఇంకా విడిపోలేదు. వాడు మంచి మూడ్లో ఉన్నప్పుడు అంతటి జ్ఞాని తత్వవేత్త మరొకడు ఉండడు. వాడొకసారి, ఒరే శివ, మీ వాళ్ళు నీకు దూరంగా ఎంతకాలం ఉండగలరులేరా అన్నాడు. అప్పుడు మేం వెన్నెల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాం. వెన్నెల నులివెచ్చగా కురుస్తోంది. పెరట్లో ఉన్న కొబ్బరి చెట్లు వెన్నెల్లో స్నానం చేస్తూ మత్తుగా ఉన్నాయి మాలాగే. కొబ్బరాకుల మీద నుంచి వెన్నెల తెల్ల తెల్లగా పచ్చపచ్చగా జారుతోంది. అవి కత్తుల్లాగా తళతళమంటున్నాయి, పాముల్లాగా సరసరమంటున్నాయి. ఎప్పటికీ రారేమో అన్నాను. ఎందుకు రారు అన్నాడు వాడు. వాళ్ళకి నేనంటే ఇష్టం లేదుగా. ఒరేయ్, ఈ లోకంలో బంధుత్వాలు ఇష్టాయిష్టాల మీద మాత్రమే ఆధారపడవురా అన్నాడు వాడు. నాకు దగ్గర బంధువులు మాత్రమే అందరున్నారు. మా అక్కయ్య, మామయ్య, మా అన్నయ్య, అంతేగా. బంధువులు నల్లులు లాంటి వాళ్ళురా, ముగ్గురున్నా చాలు అన్నాడు వాడు నవ్వుతూ. మామూలుగా నవ్వితేనే వాడు బాగుంటాడు. వాడు గొంతుతో కాదు కళ్ళతో నవ్వుతాడు. ఇక వాడు వెన్నెల్లో నవ్వితే వాడి నవ్వుకి పోలిక లేవు సార్. ఇంతలో ఆదిలక్ష్మి గమగమలాడే పళ్ళాలతో రావటంతో మా మాటలు మారిపోయాయి.
అలా నవ్వుల్ని గురించి ఆలోచిస్తూ నల్లుల్ని గురించి మర్చిపోయాను. కొంతకాలం తర్వాత ఒక విచిత్రం జరిగింది. ఒకరోజు తల తిరిగి బాత్రూంలో పడిపోయాను. ఉన్నట్టుండి తల తిరిగినట్టు అనిపించింది. అదిగో అలా నవ్వకండి సార్, మీ నవ్వుకు కారణం నాకు తెలుసు. అలాంటిదేం లేదు, నేను మామూలుగానే ఉన్నాను. ఇంతకీ చెప్పొచ్చింది ఏంటంటే తల తిరిగింది, పడిపోతున్నాను అనిపించింది, పడిపోయే ఉంటాను. తెల్లారొచ్చేసరికి మన తెలివి వచ్చేసరికి ఆసుపత్రిలో ఉన్నాను. ఇక ఒకవైపు వెంకటేషు, మరొక వైపు ఆదిలక్ష్మి చెరో చేపట్టుకుని కూర్చొని ఉన్నారు. నిజం చెప్పొద్దు, నాకు భలే నవ్వొచ్చింది, కానీ నవ్వలేకపోయాను. నేను అలా ఆసుపత్రిలో పడుకొని ఉండడం ఎందుకో అసహజం అనిపించింది. నేను ఆసుపత్రిలో పుట్టను లేదు, పుట్టాక వెళ్ళను లేదు. వెంకటేష్ ఏవేవో పరీక్షలు చేశాడు, మందులు ఇచ్చాడు, ఉప్పు కారం తగ్గించమన్నాడు, తెల్లవారుజామున షికారుకి వెళ్ళాలన్నాడు, తీర్థయాత్రలు మానేయాలన్నాడు. తీర్థయాత్రలంటే ఏం లేదండి, మందు. కనీసం కొంతకాలం గౌతమ బుద్ధునిలా ఉండాలన్నాడు. అలాగే అన్నాను. వాడు చెప్పటం నేను వినకపోవటం ఉండదు కదండి. అప్పుడండి వాడి కళ్ళు నవ్వాయండి. ఏమిట్రా నీకింత జబ్బు చేసినా మీ వాళ్ళు రాలేదు అన్నాడండి వాడు. ఒరే వెంకటేష్, మా వాళ్ళ సంగతి నీకు పూర్తిగా తెలియదురా. వాళ్ళకి నేనన్నా నా బతుకన్నా పరమాసహ్యం, నేను చచ్చిన వాళ్ళు రారా బాబు అన్నాను. అప్పుడు వాడు అదో రకంగా అలాగా అన్నాడండి. వాడు అలాగా అన్నాడంటే కొంప మునిగిందన్నమాటే. వాడితో చదరంగం ఆడుతూ మనం చెక్ అన్నప్పుడు, టైం బాంబు లాంటి ఆలోచన వాడి బుర్రలో వెలిగినప్పుడో తప్ప వాడు అలాగా అనడండి. మరో 10 రోజులు ఆసుపత్రిలోనే విశ్రాంతి తీసుకుని ఇంటికి తిరిగి వచ్చాను. ఆ రోజు రాత్రి 9 గంటలకి సోఫాలో అటు ఇటు దొర్లుతున్నాను. ఆసుపత్రి నుంచి ఆ రోజే వచ్చాం కదండి. నా ఇల్లే నాకు కొత్తగా ఉంది, నిద్ర రావట్లా, కానీ మగత మగతగా ఉంది. ఒకవేళ నేను చచ్చిపోయి ఉంటే ఆదిలక్ష్మి ఎంత బాధపడేది. ఈ ఆలోచనకు భయపడిపోయి మగత పారిపోయింది. ఆందోళన పడటం మంచిది కాదు కాబట్టి అలాంటి పిచ్చి ఆలోచనలు రానివ్వకూడదనుకున్నాను. రానివ్వకుండా ఏం చేయాలి? ఆదిలక్ష్మి ఎదురుగ్గా ఉంటే అలాంటి పిచ్చి ఆలోచనలు రావు కాబట్టి ఆవిడని పిలుద్దాం అనుకుంటున్నాను. అప్పుడు మామయ్య మహాశయుడు తక్కుతూ తారుతూ లోపలికొచ్చాడు. ఇదేమిటి మామయ్య, దారి తప్పి చెడిపోయిన వాడింటికి వచ్చేశావు అన్నాను ఆదిలక్ష్మిని పిలవటం మానుకుని. అదేమిట్రా అలా అంటావు, మనం ఏమన్నా శత్రువులమా? నువ్వెంత కాదన్నా నా అల్లుడు కాకుండా పోతావా అన్నాడు. నిజం చెప్తున్న వాళ్ళలాగా మొహం పెట్టి, నువ్వు నిజంగా నా కోసమే వచ్చావా మామయ్య అన్నాను చిలిపిగా. మరి ఎందుకు అనుకున్నావురా? అన్నట్టు మరో శుభవార్త, ఇందిర పెళ్లి నిశ్చయం అయిపోయింది. నా పరిస్థితి నీకు తెలుసుగా, ఈ పెళ్లి జరిపించే భారం నీదే అన్నాడు. ఉచ్చు వేశాను, ఎలా తప్పించుకుంటావో చూద్దాం అన్నట్టుగా. ఇందిరెవరు మామయ్య అన్నాను. మా మామయ్య నోరు తెరిచాడు దొంగ ఆశ్చర్యంతో.
నా పెద్దమ్మాయిరా అన్నాడు ఆశ్చర్యం నుంచి తేరుకున్నట్టుగా నటిస్తూ. అప్పుడు కొంగుతో చేతులు తుడుచుకుంటూ హాల్లోకి వచ్చింది ఆదిలక్ష్మి. డైనింగ్ హాల్లోకి వస్తారా, ఇక్కడే వడ్డించమంటారా అంది మామయ్యను ఉద్దేశించి. భోజనానికి లేవు మామయ్య అన్నాను ఆదిలక్ష్మి చిలిపితనాన్ని కొనసాగిస్తూ. చివ్వున లేచాడు మామయ్య. ఆదిలక్ష్మిని నన్ను కత్తులు విసిరినట్టుగా చూసి ఏదో అనబోయి మానుకుని పోర్షన్ మరిచిపోయిన నటుల్లా నిష్క్రమించాడు. లోపలికి రండి భోంచేద్దురు గాని అంది ఆదిలక్ష్మి. మామయ్య రావటం వెళ్ళటం కూడా మర్చిపోయింది దానిలాగా. ఆందోళన తగ్గటానికి దోహదం చేసిన మామయ్యకి ధన్యవాదాలు తెలుపుకుంటూ భోజనానికి లేచాను. మరుసటి రోజే రెండో ఆశ్చర్యం. ఇంకా గూట్లో పొద్దు గూట్లో ఉండగానే ఎవరో తలుపు తడుతున్న శబ్దం. విసుక్కుంటూ వెళ్ళి తలుపు తీశాను. అక్కయ్య తలంచుకుని నిలబడింది. నువ్వా అన్నాను ఆశ్చర్యపోతూ. అక్కయ్య పూనకం వచ్చి దానిలా తలుపు తీసుకుని లోపలికి వచ్చేసింది. ఎలా ఉన్నావురా తమ్ముడు అంటూ నా ఒళ్ళంతా తడుముతూ కన్నీళ్లు కార్చేస్తోంది. నాకే హాయిగా ఉన్నాను అన్నాను. నువ్వు అలా అంటున్నావంతే, మాకు దూరం అయిపోయినందుకు లోపల లోపల నువ్వెంత కుమిలిపోతున్నావో నాకు తెలియదు అనుకున్నావా? నువ్వు నా అల్లుడు కావాల్సిన తమ్ముడివి. అది అది ఎవరక్కయ్యా? ఆదిలక్ష్మి లోపల నిద్రపోతుంది అన్నాను. మా అక్కయ్య ముఖం దుఃఖంతో నిండిపోయింది. అవునురా నిద్రపోతుంది, ఎందుకు నిద్రపోదు? అదే ఇల్లాలైతే ఇలా నిద్రపోతుందా? ఇప్పుడే ఎలా ఉందే నీ పరిస్థితి, ప్రవర్తన. మరికొంతకాలానికి నిన్ను చూసేవాళ్ళు ఎవరు? నీ గతేం కావాలి? నిన్ను చూస్తే కడుపు తరుక్కుపోతుందిరా శివన్న. మా అక్కయ్య దారాపాతంగా ఏడవడం ప్రారంభించింది. అక్కయ్య కన్నీళ్లు పిలిస్తే ఎంత సులభంగా పలుకుతాయో ఆలోచిస్తూ కూర్చున్నాను. మా అక్కయ్య అంత కష్టపడి ఏడుస్తున్నప్పుడు నేను మధ్యలో మాట్లాడటం మర్యాద కాదు కదా సార్. మా అక్కయ్య అలా ఏడ్చి ఏడ్చి అలసిపోయింది. ఉన్నట్టుండి ఏడు పాపి రహస్యం చెప్తున్నట్టుగా అంది. చూడరా శివన్న, ఇప్పుడైనా మించిపోయింది లేదు, నువ్వు హాయిగా శశిని పెళ్లి చేసుకో. నిజం చెప్తున్నాను సార్, కోపంతో నా గుండె ఆగినంత పని జరిగింది. ఛీ, నీకు బుద్ధి లేదు, నా వయసు ఎంత అనుకున్నావు అన్నాను కాస్త తమాయించుకుని. ఎంతైతేనే అంది అక్కయ్య. ఎంతైనా పర్వాలేదా, నీ కూతురు గొంతు కోసేస్తావా నువ్వు? మా అక్కయ్య చిరునవ్వులోకి మారిపోయింది. అదేమిట్రా శివన్న, ముసలితనం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? నీకు 37 ఏళ్లేగా, శశికి మాత్రం వయసు మించిపోలేదా? తెచ్చిన సంబంధాన్నంతా కాదని అది మాత్రం 30 ఏళ్ళు నెత్తి మీదకి తెచ్చుకోవాలా? ఇలా సాగింది సార్ సంభాషణ. నాకు 37 ఏళ్ళు కాదండి, 42 అన్నాను. మా అక్కయ్య మించిపోయింది ఏమి లేదులే అంది. శశికి 25 ఏళ్ళు దాటలేదు అన్నాను. ఎలాంటి సంకోచం లేకుండా 37 జరుగుతుందని దబాయించింది మా అక్కయ్య. ఆవిడ్ని భరించలేక మర్యాదగా వెళ్ళిపోమన్నాను. వెళ్లకుండా అరుపులు అగాయిత్యాలు ప్రారంభించింది. చిట్ట చివరికి మా అక్కయ్యని దాదాపుగా బలవంతంగా బయటకు దోసి తలుపేయాల్సి వచ్చింది.
అందుకు నాకు బాధగానే ఉంది సార్. ఎంత కాదన్నా మేమిద్దరం ఒకే రక్తం పంచుకుని పుట్టిన వాళ్ళం కదా. కానీ ఏం చేస్తాను చెప్పండి. నేనేమో ఉద్రేకాల మనిషిని, ఆలోచించడం జుట్టు పీక్కోవడం నా తత్వానికి పడదు. కానీ సార్, ఆ రోజు ఆలోచించక తప్పలా. ఏమిటి ప్రపంచం, అసలు ఏమిటి మనుషులు, ఏమిటి బంధాలు, అలా ఆలోచిస్తూ ఉండిపోయాను. ఆదిలక్ష్మి నా మానాన నన్ను వదిలేసి తన పని పాట చూసుకుంటుంది. 2-3 సార్లు ఆవిడ్ని గమనించాను. ఆవిడేం చెప్పలేదు కానీ ఆవిడ చిరునవ్వు మాత్రం చాలా విషయాలు చెప్పింది. వ్యంగ్యంగా ముడుచుకున్న పెదవులు వెనక ఆవిడేదో జీవిత రహస్యాన్ని దాచుతున్నట్టు అనిపించింది. అలాగే పొద్దు మధ్యాహ్నం అయిపోయింది. భోజనానికి లేద్దాం అనుకుంటూ ఉండగా వచ్చాడండి మా అన్నయ్య, నేలకు తగులుతున్న క్యారియర్తో, సిగ్గుతో ముడుచుకుపోయిన ముఖంతో. మళ్ళీ మామూలు గొడవే. అనుబంధాల విలువ తెంచుకున్న తెగని బంధాల గట్టితనం, రక్తం పంచుకోవటం, ఒకే తల్లి కడుపులో పుట్టడం, ఇలా ఎన్నో. నా పిచ్చి కానీ ఇవన్నీ మీకు తెలియవా సార్? ఒక అరగంట తర్వాత చిరునవ్వుతో వచ్చిన అన్నయ్య వెర్రి కోపంతో కేకలు పెడుతూ వెళ్ళిపోయాడు టిఫిన్ క్యారియర్తో పాటు. గుండెల మీద బరువు దిగినట్టు అనిపించి భోజనానికి లేచాను. భోజనం వద్ద భోజనం గురించి తప్ప మరో విషయం గురించి ఆదిలక్ష్మి మాట్లాడలేదు. ఆ రోజు రాత్రి ఉదయం శశి వచ్చింది అంది ఆదిలక్ష్మి. ఉదయం ఎప్పుడొచ్చింది అన్నాను. మీరు అక్కయ్యతో మాట్లాడుతుండగా వచ్చింది పెరటి వైపు నుంచి. ఎందుకు? మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదట అంది ఆదిలక్ష్మి నాజూగ్గా నవ్వుతూ. ఎంత అవమానం! ఎందుకట? మరో అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంట. ఎవరో అబ్బాయి నాకు పోటీదారు. ఎవరో డాక్టర్ గారు అబ్బాయి అంట. పేరు చెప్పింది కానీ మర్చిపోయాను. మళ్ళీ చిలిపి చిరునవ్వే. ఆలోచనలో పడ్డాను. మీతో మాట్లాడాలట. శశిని రమ్మంటారా? మళ్ళీ అంది ఆదిలక్ష్మి. రమ్మంటే బాగుంటుందంటావా? అదేమిటి కొత్త సంగతులు ఆలోచిస్తున్నారు? నిజమే, నాకే నవ్వొచ్చింది. రమ్మనండి, బాగుంటుందో లేదో తర్వాత ఆలోచిద్దాం. సరే రమ్మను అన్నాను. మరో నెల తిరిగింది. జారిపోతుందేమో అనుకున్న ఆరోగ్యం గట్టిగానే చేతికి చిక్కింది. ఈలోగా 2 సార్లు ఆసుపత్రికి వెళ్ళాను. వెంకటేష్తో పాటు మరిద్దరు డాక్టర్లు మరిన్ని పరీక్షలు చేసి నువ్వు రాక్షసి ముండా కొడుకువి అన్నారు ప్రియంగా. మందులు మానేయమన్నారు. ఈలోగా ఉదయం షికారు ఒక హుషారుగా అలవాటైంది. బాగా బరువు తగ్గింది, ఆరోగ్యం పెరిగింది. మెడికల్గా నువ్వు ముందటి కంటే ఎంతో ఆరోగ్యంగా ఉన్నావురా అని యోగ్యతా పత్రం ఇచ్చాడు డాక్టర్ వెంకటేష్. అదేమో నాకు తెలియదు కానీ వయసు తగ్గినట్టు మాత్రం కనిపిస్తున్నారు అంది ఆదిలక్ష్మి. ఆ రోజు నేను వెంకటేష్ డాబా మీద కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాం. ఇంకా కొంతకాలం పోతే అమెరికా వాళ్ళు మనం ఏ రోజు ఏ కూర చేసుకోవాలో, ఎన్ని గంటలకు అన్నం తినాలో, ఎన్ని గంటలకు పడుకోవాలో కూడా చెప్తారని జోకులేస్తూ గట్టిగా నవ్విస్తూ ఉన్నాడు వెంకటేష్. ఇంతకు ముందే చెప్పాను కదా, వెన్నెట్లో వాడు నవ్వితే నాకు ఇష్టమని. వాడు మామూలుగానే నవ్విస్తూ తన కళ్ళతో నవ్వుతున్నాడు. శివపూజలోకి ఎలుగొడ్డులాగా అప్పుడు వచ్చారండి మా అక్కయ్య అన్నయ్య.
ఒరే శివన్న, ఉదయం నుంచి శశి కనిపించట్లేదురా అంది అక్కయ్య ఏడుస్తూ. నిజంగానా అన్నాను ఆశ్చర్యం నటిస్తూ. వెంకటేష్ నాకు మాత్రమే అర్థమయ్యేలా నవ్వాడు. నిజంగానేరా అంది అక్కయ్య. ఎక్కడికి వెళ్ళింది? ఏమో, ఏ బావిలో దూకి చచ్చిందో ఎవరికి తెలుసు. అయ్యో అయ్యో, ఎంత ఘోరం! ఇంట్లో ఉత్తరం ఏమైనా పెట్టి వెళ్ళిందేమో చూసారా? బావులు చెరువులు వెతికించారా? నా పిచ్చి కానీ బావుల్లో చెరువుల్లో నీళ్ళు ఎక్కడున్నాయి అన్నాను. అప్పుడు చూశాడు సార్ మా అన్నయ్య టీపాయ్ మీద ఉన్న వస్తువుల్ని. మళ్ళీ ప్రారంభించావురా తాగుబోతేదవా, ఇలాగైతే 6 నెలల్లో కాదు నెలలోనే పోతావు అన్నాడు ఎంతో ఉదారంగా. అంతవరకు నిశ్శబ్దంగా కూర్చుని వినేదని చూస్తున్న డాక్టర్ వెంకటేష్ చేతిలో ఉన్న గ్లాస్తో పాటు లేచి నెమ్మదిగా అన్నయ్య ముందుకెళ్ళాడు. కంబళి పురుగు మీదకొస్తున్నట్టుగా అసహించుకున్నాడు అన్నయ్య. వెంకటేష్ వాడి వెన్నెల నవ్వు నవ్వి అన్నాడు, వాడికి మరో 25 సంవత్సరాల గ్యారంటీ రాసిస్తాను. ఈ మాట నేను డాక్టర్గా చెప్తున్నాను. అక్కయ్య వెంకటేష్ మీదకు ఒక విషపు చూపు విసిరింది. అది కాదయ్యా, వీడి క్యాన్సర్ వచ్చింది, 6 నెలలు బతకడం కూడా కష్టం అని చెప్పావు కదయ్యా అంది అక్కయ్య ఆశ్చర్యంలో మునిగిపోయి తానేం మాట్లాడుతుందో తనకే తెలియని స్థితిలో. సరదాగా చెప్పాను అన్నాడు వెంకటేష్. అప్పుడు వాడి కళ్ళే కాదు వాడి మొహం అంతా నవ్వుతో వెలిగిపోయింది. ఛీ, నీతి లేని వెదవల్లారా అంటూ నిష్క్రమించాడు అన్నయ్య. కూతురు సంగతి మరిచిపోయి దిగ్భ్రమ నుంచి తేరుకోకుండానే అక్కయ్య అన్నయ్య వెంట కదిలింది. అక్కయ్య, శశి సంగతి ఏమిటే అన్నాను. చచ్చింది. అది కాదే, వెంకటేష్ కొడుకు కూడా ఉదయం నుంచి కనిపించట్లేదట, వాణ్ణే చావమను. నా మాట అర్థం చేసుకోవాలన్న ప్రయత్నం కూడా చేయకుండా అక్కయ్య వెళ్ళిపోయింది. ఆవిడ భాషలో చావంటే పెళ్ళి అన్నాడు వెంకటేష్ నింపాదిగా కూర్చుంటూ. అదండి కథ. ఒరేయ్ వెంకటేష్, ఇక మీదట వీళ్ళు రార్రా అన్నాను వెళ్ళిపోతున్న రక్తం పంచుకుని పుట్టిన వాళ్ళని బాధగా చూస్తూ. వాడు మళ్ళీ వాడి నవ్వు నవ్వి అలాగా అన్నాడు సార్. నేను అద్దిరిపడ్డాను. నేను ఆసుపత్రిలో ఉండగా వాడు అలాగా అన్నందుకు అర్థం తెలిసింది సార్ ఇప్పటికీ. అదండి ఈ కథ ఇండియా టుడే డిసెంబర్ 1992లో ప్రచురితమైంది. బాగుంది కదండి కథ కూడా. ఎందుకంటే మన దగ్గర ఏమీ లేనప్పుడు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు, మన దగ్గర ఏమీ లేనప్పుడు ఎవడు రాడు, ఉన్నప్పుడు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. బంధాలంటే అవే. నిజంగా బంధం అంటే ఎలా ఉండాలండి? యాక్చువల్గా మనకి శాశ్వతమైన బంధం, అసలు నిజమైన ఆ ఇష్టం అనేది ఉంటే, ఆ ప్రేమ అనేది ఉంటే మన దగ్గర ఉన్నా లేకపోయినా మన కోసం వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. కానీ ఎప్పుడైతే మన దగ్గర లేదు అని తెలిసిన తర్వాత ఇక మళ్ళీ మన మొహం కూడా చూడరు. ఎందుకంటే ఇక్కడ అంతా డబ్బుతో కూడిన బంధం, లేకపోతే మా ఇంట్లో మీ పిల్లని చేసుకుంటారా అనేది చేసుకుంటారు అనే ఒక కాన్సెప్ట్లు, ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు అప్పుడు మాత్రమే బంధాలు కనపడుతూ ఉంటాయి. ఆ తర్వాత ఇంకా ఫోన్లు ఉండవు, ఏమీ ఉండవు, ఇంకా ఎవరి బాధ వాళ్ళదే. మళ్ళీ ఏదైనా అవసరమైనప్పుడు మాత్రం వస్తారు, కానీ మనం అవసరమైనప్పుడు మాత్రం రెస్పాన్స్ ఇవ్వరు. అది అలా కూడా జరుగుతూ ఉంటాయి లైఫ్లో. అందుకని ఈ బంధాలు అనేవి ఎలా ఉంటాయో దీంట్లో ఆ హీరో పాత్ర అలా చెప్పింది. ఎందుకంటే ఆయన ఏదైనా లైట్గా తీసుకున్నాడు ఈ కథలో, ప్రతి దానికి అంతే. ఎందుకంటే స్వార్థపూరిత మనుషులతో అలాగే మాట్లాడాలి అనేది అతని concept maybe. Thank you very much.